కలియుగంలో భక్తుల్ని కాపాడడం కోసమంటూ ప్రత్యేకంగా మన కోసం అవతరించిన స్వామి, ఆపద బాంధవుడు, అనాథ రక్షకుడు అని పిలువబడేటటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి దైవం శ్రీ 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 వెంకటేశ్వర స్వామి. ఈ స్వామి ఎక్కడ వెలిస్తే అక్కడ మహోన్నతమైన ఆలయంగా మారుతుంది. అటువంటి ఆలయాల్లో ఒకటి మన ఏలూరులో ఉన్నటువంటి RR పేటలో వెలసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇక్కడ ఈ స్వామివారు ప్రత్యేకత ఏమిటంటే 5 కలశాలతో కూడిన గోపురము, ఇంకా మనకి ఇక్కడ ఆండాళ్ళ అమ్మవారు గోదాదేవితో సమేతంగా ఇక్కడ స్వామివారు మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ మనకి ఇక్కడ ఉసిరి చెట్టు, రావి చెట్టు ఉంటాయి పూజ చేసుకోవడానికి. ఇక్కడ మీకు నేనైతే ఈరోజు మొత్తం ఈ టెంపుల్ అంతా చూపిస్తాను. అలాగే ఇక్కడ మనకి ఈ మాసంలో, వైశాఖ మాసంలో ప్రత్యేకమైన హోమాలు జరుగుతాయి. మేము అనుకోకుండా వెళ్ళడం జరిగింది. మాకు ఈరోజు హోమం యొక్క దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అలాగే ఇది హోమాలు ఇప్పుడు మనకి 15 మే వరకు ఉంటాయండి. ఎవరైనా చుట్టుపక్కల ఊర్లు వారు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. ఇక్కడ ఈ పొడవైన ధ్వజస్తంభాన్ని చూస్తే అనిపిస్తుంది ఆకాశంతో నేరుగా మాట్లాడుతుందా అన్నట్టు ఉంటుందండి. అంత అత్యున్నతమైన కట్టడం అనమాట ఇది. ఇక్కడ ఈ టెంపుల్ని 1961లో స్థాపించారు. అప్పటి చుట్టుపక్కల భక్తులు ఒక చిన్న పటాన్ని పెట్టి, ఒక చిన్న పాక పెట్టి చేశారు. సో ఇప్పుడు ఇది ఎంత అభివృద్ధి చెందింది. ఇది చూడండి, ఇక్కడ నేను చెప్పాను కదా హోమాలు జరుగుతున్నాయని. ఇక్కడ అమ్మవారికి అయ్యవారికి కళ్యాణం జరిపించి ఇక్కడ మనతో హోమం జరుపుతున్నారు. రోజంతా ఉంటున్నాయి ఇక్కడ హోమాలు. ఎవరైనా ఉంటే తప్పకుండా వెళ్ళి దర్శించుకోండి. 15వ తారీఖుతో అయిపోతుంది. సో ఇదిగోండి, ఈ రోజంతా మేము అక్కడ హోమాలను అయితే దర్శించుకున్నాము. అమ్మవారిని, అయ్యవారి యొక్క దర్శనాన్ని చేసుకున్నాము. చాలా సంతోషంగా అనిపించింది. అసలు అక్కడైతే వేద పండితులైతే వేదం అసలు చెబుతూనే ఉన్నారు. అసలు వేదం వింటుంటే మనకు అక్కడి నుంచి కదిలి రావాలని కూడా అని అనిపించదనమాట. వేదం వినడానికి అంత అద్భుతంగా అనిపించింది అనమాట. చాలాసేపు అక్కడే ఉండిపోయాము, అక్కడే నిలబడిపోయి అలా చూస్తున్నాము. ఇక్కడ ఈ ఒక ప్రోగ్రామ్సే కాకుండా ఇంకా ఈ సామాజిక కార్యక్రమాలు, విద్యా సంబంధిత కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతూనే ఉంటాయండి. ఇక్కడ ఇంకా ప్రతి సంవత్సరం వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది, తీర్థం జరుగుతుంది. అసలు అంగరంగ వైభవంగా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి ఇక్కడ కార్యక్రమాలు. ఇంకా ఇక్కడ మనకి ప్రత్యేకత ఏంటంటే పెద్ద తిరుపతి వెళ్ళలేనటువంటి వాళ్ళు ఇక్కడ దర్శనం చేసుకోవచ్చనే ఒక నానుడు కూడా ఉంది. ఆలయం మాత్రం చాలా పెద్దది, చాలా పురాతనమైనది. చెప్పాను కదండి, 1961 నుంచి కూడా ఇక్కడ ఈ ఆలయం అభివృద్ధి చెందుతూనే ఉంది ఇప్పటికీ కూడా. శనివారమే కాదండి, ఏ రోజు వచ్చినా కూడా ఎక్కువ జనం ఉంటారు. పర్టికులర్ శనివారం అయితే మాత్రం అస్సలు ఖాళీ ఉండదు. ఇక్కడైతే మనం ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టుకోవచ్చు. ఇంకా ఇందాక మీకు చూపించినట్టుగా ఉసిరి చెట్టు దగ్గర కూడా మనం పెట్టుకోవచ్చు, దీపం పెట్టుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే మాకు పర్సనల్గా మేము ఇక్కడ మా బాబుకు హెల్త్ బాగోనప్పుడు స్వామివారికి దండం పెట్టుకొని నేను ఇక్కడ మాల వేసుకున్నానండి. మాల వేసుకున్నాక బాబు చాలా క్లియర్ అయ్యాడు. అందుకని మాకు చాలా నమ్మకం కలిగిందనమాట. నేను ఎంతో నమ్మితే కానీ నేను గమ్ముని ఆ గుడిని నేను వెళ్ళి ఇలా షూట్ చేసి చూపించాను. ఎందుకంటే మేము పొందింది అందరికీ దక్కాలనే ఉద్దేశంతో మాత్రమే మీకు చూపిస్తున్నాను. దగ్గరలో ఉన్న వాళ్ళు తప్పకుండా దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకొని ఆ స్వామివారి ఆశీర్వాదం పొందుతారని మేము ఆశిస్తున్నాం. నమో వెంకటేశ.